జై శ్రీమన్నారాయణ.
ఓ సుందరాంగి సీత, దేవతా విశేషాలు కూడా ఈ చిత్రకూటం మీద విహరిస్తూ ఉన్నారు. ఎంత అందమైనటువంటి జలపాతాలు ఉన్నాయో చూశావా? రకరకాల పుష్పాల సుగంధాలు ఎంత బాగా వస్తుందో మనకి చూశావా, సుగంధ పరిమళాలు. ఓ సర్వాంగ సుందరీ సీత, నేను నీతో లక్ష్మణునితో ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నా నాకైతే మళ్ళీ అయోధ్యేమి జ్ఞాపకం రాదు, అంత బాగుంది ఇక్కడ నాకు. సీత, ఈ వనవాసం వల్ల మనకి రెండు లాభాలు. ఒకటేమో నేను మా నాన్నగారి కోరిక నెరవేర్చాను, పితృవాక్య పరిపాలన జరిగింది. రెండవది, భరతునికి ఇష్టమైనటువంటి రాజ్యాన్ని ఇవ్ ఇవ్వటం జరిగింది అని రామచంద్రుడు సీతమ్మతోని చిత్రకూట పర్వతం మీద విహరిస్తూ మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. ఓ సీత, పూర్వము మన రాజులంతా కూడా, మన తాత ముత్తాతలందరూ కూడా ఈ విధంగానే వానప్రస్థము చేసేవారట. వారంతా ఇంద్రియ నిగ్రహం చేసుకొని ఇక్కడ వానప్రస్థము చేసి తద్వారా మోక్షాన్ని పొందుతూ ఉండేవారు. కనుక ఓ సీత, మనం కూడా ఈ చిత్రకూట పర్వతం మీద ఇంద్రియ నిగ్రహముతోని పద్నాలుగు ఏండ్లు ఈ వనవాసము చేస్తూ హాయిగా గడిపి ఆ తర్వాత రాజ్య సుఖాలని మనం అనుభవించవచ్చు అని సీతమ్మతోని శ్రీరామచంద్రుడు చెబుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు సీతమ్మకు చిత్రకూట పర్వతాన్నంతటిని కూడా చూపిస్తూ అక్కడి నుంచి మెల్లిగా గంగానది దగ్గరికి తీసుకొని వెళ్ళి గంగానదిని చూపిస్తున్నాడు సీతమ్మకి రాముడు. ఓ సీత, ఈ గంగా నదీ తీరములో రకరకాల పుష్పాలు కలిగి ఉండి ఈ నది ఎంత అందంగా ఉందో చూడు. ఓ సీత, అదిగో మృగాలు అన్నీ కూడా గుంపులు గుంపులుగా వచ్చి గంగా నదిలోని నీళ్లను త్రాగుతూ ఉన్నాయి. ఆ దృశ్యాన్ని చూడు ఎంత బాగుందో. ఓ సీత, ఈ నదిని చూస్తూ ఉంటే నాకెందుకో స్నానం చేయాలని అనిపిస్తోంది సీత. ఓ సీత, అదిగో అటు చూడు, జడలు ధరించి నారవస్త్రాలను ఉత్తరీయంగా కట్టుకొని నియమనిష్టలతో ఋషులందరూ గంగా నదిలో స్నానం చేస్తూ ఉన్నారు. చూడు అటువైపు ఎంత బాగుందో ఆ దృశ్యము. ఓ సీత, ఇంకా కొంతమంది మునులు అటువైపు చూడు, వాళ్ళంతా స్నానం చేసి చేతులెత్తి నదిలో నిలబడి సూర్యోపాసన చేస్తున్నారు సీత.
ఓ సీత, ఈ చిత్రకూటాన్ని అయోధ్య అనుకో. నాకెందుకు అయోధ్య కంటే, అయోధ్య నివాసం కంటే ఈ చిత్రకూటమే బాగుందనిపిస్తుంది. ఈ గంగానది సందర్శనము నీ సందర్శనం కంటే బాగుంది సీత. సీత, విధూత కలుషై సిద్ధై తపోదమ శమాన్వితాః. సీత, తపస్సు, దమము, శమము, ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వారు, పాపరహితులైనటువంటి వారు, సిద్ధులు స్నానం చేయటం వల్ల వారి పాదరేణువులతో ధన్యమైనటువంటి ఈ గంగలో మనం స్నానం చేద్దామా? ఓ సీత, ఇక నువ్వు ఈ అయోధ్య గురించి మరచిపోయి ఇక్కడ ఉండేటటువంటి ఈ సకల ప్రాణికోటి అంతా కూడా అయోధ్యాపురవాసులు అని అనుకో. ఈ చిత్రకూటమే అయోధ్య అని భావించు. ఇదిగో ఈ గంగమ్మ మన సరయూ నది అని భావిస్తూ ఉండు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.